కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన నేర చట్టాలపై కేంద్ర సమాచార ప్రసార శాఖ హైదరాబాద్లో పాత్రికేయులకు అవగాహన శిబిరం ఏర్పాటు చేసింది. పలువురు న్యాయ నిపుణులు చట్టాల ప్రాధాన్యతపై మీడియా ప్రతినిధులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. నేర న్యాయ వ్యవస్థలో మరింత జవాబుదారీతనం, పారదర్శకత, విశ్వసనీయతలకు సత్వర న్యాయం కల్పించడమే కేంద్రం ఇటీవల తీసుకొచ్చిన కొత్త నేర చట్టాల లక్ష్యమని పలువురు న్యాయ నిపుణులు పేర్కొన్నారు. పార్లమెంట్ ఇటీవల ఆమోదించిన కొత్త నేర చట్టాలపై పాత్రికేయులకు అవగాహన కల్పించే ఉద్దేశంతో హైదరాబాద్లో కేంద్ర సమాచార ప్రసార శాఖకు చెందిన పత్రికా సమాచార కార్యాలయం వార్తాలాప్ పేరిట శిక్షణా శిబిరం నిర్వహించింది. ఈ శిక్షణా శిబిరానికి నగరానికి చెందిన ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు హాజరయ్యారు. C D T I director Rajasekhara, A P police మాజీ ఇన్స్పెక్టర్ జనరల్ ఈ దామోదర్, నల్సార్ విశ్వవిద్యాలయం ఉపకులపతి శ్రీకృష్ణదేవరావు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. ఈ జులై ఒకటి నుంచి పార్లమెంట్ ఆమోదించిన భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ న్యాయ సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు అమల్లోకి రానున్నాయి. ఈ సందర్భంగా నల్సార్ వీసీ శ్రీకృష్ణదేవరావు మాట్లాడుతూ కొత్తగా తీసుకొచ్చిన ఈ మూడు చట్టాల ద్వారా మొదటిసారిగా నేర చట్టాల స్వభావాన్ని సమగ్రంగా మార్చివేసేందుకు అవకాశం ఉందన్నారు. దీర్ఘకాల ప్రజల ఆకాంక్షలను ఇవి ప్రతిఫలిస్తున్నాయని చెప్పారు. కాలం చెల్లిన ప్రొవిజన్లు తొలగించడం, జెండర్ సమానత్వాన్ని పొందుపరచడమే కాక వేగవంతమైన విచారణకు అవకాశం కల్పిస్తాయని చెప్పారు. కొత్త చట్టాల్లో ఫోరెన్సిక్ సైన్స్, జీరో ఎఫ్ఐఆర్కు ప్రాధాన్యం ఇచ్చారని చెప్పారు.
Three new criminal laws provided an opportunity for us to learn, relearn, unlearn. So that's what first I wanted to begin with, really that language played a clear role. If you look at Bharatiya Nyaya Samhita, Bharatiya Nagarik Suraksha Samhita, Bharatiya Sakshya Adhiniyam, it's an attempt to look at the language as an important thing. Indian Penal Code. Best part of Indian Penal Code even now, which is continued in B S S, is first it defines an offense, then in one section, and provides the punishment in another section.
A P police మాజీ ఇన్స్పెక్టర్ జనరల్ దామోదర్ మాట్లాడుతూ నూట యాభై ఏళ్ల నాటి బ్రిటిష్ కాలం నాటి చట్టాలలో అవసరం లేని ప్రొవిజన్లు తొలగించి నేటి సవాళ్లను సమర్థంగా ఎదుర్కొనేలా కొత్త చట్టాలు దిద్దారని చెప్పారు. పౌరుడిని కేంద్రంగా బాధితుడికి సత్వర న్యాయం అందించడమే ఈ చట్టాల లక్ష్యమని చెప్పారు. నేడు దేశంలో కంప్యూటర్ అక్షరాస్యత తొంభై రెండు శాతానికి పెరిగిన నేపథ్యంలో నేర విచారణ, సత్వర న్యాయ వితరణకు డిజిటల్ పరిజ్ఞానానికి ప్రాధాన్యం కల్పించారని దామోదర్ పేర్కొన్నారు.
Members of fourth estate అంటారు. అంటే Edmund Burke used this word to say how important you are in the ethos of democracy, right? So అందుకనే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళు మీ ద్వారా మీరు ప్రజలకి ప్లస్ ప్రభుత్వానికి మధ్యలో ఐస్ అండ్ ఇయర్స్ లాంటి వాళ్ళు కాబట్టి ఇలాంటి ప్రోగ్రాం ద్వారా ప్రజలకి ఏంటి ఈ నూతన క్రిమినల్ లా సంస్కరణల ద్వారా ప్రజలకి ఏం చేయబోతున్నది అని తెలియజేయడం దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం.
సిడిటిఐ డైరెక్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ చిన్నపాటి నేరాలు పాల్పడిన వారిలో మార్పు తీసుకొచ్చే లక్ష్యంతో శిక్షలో భాగంగా కమ్యూనిటీకి ఉపయోగపడే పనులలో వారిని భాగస్వాములు చేసేందుకు ఈ చట్టాలు వీలు కల్పిస్తాయని చెప్పారు. నేర విచారణ, దర్యాప్తు, తీర్పు ఇవ్వటంలో ఆలస్యం కాకుండా కొత్త చట్టాల్లో పలు సెక్షన్లను పొందుపరిచినట్టు రాజశేఖర్ తెలిపారు.
Earlier, there you can see in three seventy-six rape cases, rape of a minor below twelve years, minor below fourteen years, like this, all these things were there. Now, child means male or female below eighteen years of age. This is useful in uh, section seventy-two, that is the gang rape also. Now, gang rape again, rape of a gang rape of a minor that is below eighteen years of age and above eighteen years of age. Below eighteen years of age, death penalty is one of the punishment. Of course, imprisonment for life is there. Above eighteen years of age, that is the major woman, uh, gang rape, then one of the minimum punishment is that that is twenty years of prison, imprisonment. So the one of the new concept is the concept of minimum punishment in this new criminal laws. So it is the, of course, it is the surety of the punishment, not the sure severity of the punishment. Sometimes it matters. But this is one of the things that is the minimum punishment has been prescribed in the this one.
అంతకుముందు సిబిఐ అదనపు డైరెక్టర్ జనరల్ శృతి పాటిల్ తమ స్వాగతోపన్యాసం ఉద్దేశాన్ని వివరించారు. కేంద్రం తీసుకువచ్చిన మూడు కొత్త నేర చట్టాలపై పాత్రికేయులు అవగాహన పెంచుకుని తద్వారా తమ కథనాలలో నాణ్యతను పెంచుకోవాలని సూచించారు.
Three new criminal laws, the Bharatiya Nyaya Sanhita, Bharatiya Nagarik Suraksha Samhita, and the Bharatiya Sakshya Adhiniyam. These are the three new criminal laws we are going to be deliberating upon today, and they have been brought about to make the system, justice system, in fact, to be more accessible, more accountable, more credible, and justice driven. So this is the uh, basic objective.
Bureau report, Doordarshan news.